DSP దళిత్ శక్తి ప్రోగ్రాం ఆధ్వర్యంలో కరోనా బాధితులకు నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఆహార పొట్లాల పంపిణీ. ప్రపంచవ్యాప్తంగా మానవాళి మొత్తానికి విపత్తుగా పరిణమించిన కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో అణగారిన వర్గాల ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు గురవుతున్న తరుణంలో సామాజిక బాధ్యతగా డీఎస్పీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కరోనా బాధితులకు మే పదిహేను నుండి జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేట డివిజన్ డీఎస్పీ బాధ్యుల ఆధ్వర్యంలో ఆహార పొట్లాల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సంపేట ఏసీపీ ఫణీందర్ గారు మరియు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ బి గోపాల్ గారు పాల్గొన్నారు.